ఉంది, హౌసింగ్ వాళ్ళు ఉన్నారు, సచివాలయ సిబ్బంది ఉన్నారు. మరి వాళ్ళకి ఇల్లు లేనప్పుడు వాళ్ళ పేరు ఎన్రోల్ చేయించుకోవడం మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ? అది నేను అడిగేది. నేను వచ్చినప్పుడే ఎందుకు వాళ్ళు మీరు సరిగ్గా పనిచేస్తే ఏ నాయకుడైనా ఎవరైనా ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాకముందు కష్టపడిన కార్యకర్తలు నాయకులు ఉన్నారు. ఇప్పుడు కొత్తగా కొత్తగా వచ్చి చేరిన నాయకులు ఉన్నారు. అందరూ కూడా క్రమశిక్షణతో ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఏ నాయకుడైతే క్రమశిక్షణతో ఉంటాడో తన చుట్టూ ఉండే నాయకులు కూడా తప్పు చేయకుండా క్రమశిక్షణతో ఉంటారు అని చెప్పి నేను అనుకుంటున్నాను. మనము అవకాశం ఇస్తే తప్పితే ఏ పార్టీలో వాళ్ళైనా ఏ నాయకులైనా తప్పు చేయరు. మనం అవకాశం, అసలు వాళ్ళు అవకాశం ఇస్తే వాళ్ళు ఏ పార్టీలో ఉన్న తప్పు చేస్తారు. ఇప్పుడు అక్కడ వైసీపీలో చేసిన వాళ్ళు మా దగ్గర ఉన్నారు అంటే ఆ రోజు మీరు ఏం చేస్తారు? వాళ్ళు చేస్తుంటే ఈ రోజు మేము చేయనట్టు లేదు కదా. మాతో ఉండి అందరూ బ్రహ్మాండంగా ఉన్నారు, అందరూ ప్రజలకి సేవ చేసే దాంట్లో నిమగ్నం అయిపోయి ఉన్నారు. నాయకుడు ఎలాగుంటే అలాగుంటాం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మాకు చెప్పేది ఒకటే, లోకేష్ బాబు గాని చంద్రబాబు నాయుడు గారు గాని పవన్ కళ్యాణ్ గారు గాని ఎవరైనా మాకు ఒకటే చెప్తారు, ప్రజల్లో ఉండండి, ప్రజల అవసరాలు తీర్చండి, న్యాయంగా పరిపాలించండి, పేద ప్రజల కోసం ఏమి ఉన్నాయో వాళ్ళందరికీ తీసుకోబండి, వాళ్ళ దగ్గరికి పోయి మీరు చెప్పండి, వాళ్ళని చూడండి అని చెప్తున్నారు. సో నేను కూడా అదే చెప్తున్నాను మా నాయకులకి. కాబట్టి నాయకులు మనం ఏం చెప్తే అదే చేస్తారు. మనం మీరు ఇసుక తవ్వండి, గ్రావెల్ తవ్వండి, డబ్బులు ఎత్తుకోరా అండి అంటే వాళ్ళు అదే చేస్తారు. మాకు అవన్నీ ఏమి వద్దు, మీరు ప్రజలకే సేవ చేయండి, మేము కూడా ప్రజలకి సేవ చేయడానికే వచ్చాం. మీరు ఏ పార్టీలో నుంచి వచ్చారనేది నాకు అనవసరం. నాతో ఉన్నప్పుడు నీతి నిజాయితీగా ఉండాలి అని నేను చెప్తే నా నాయకులందరూ అలాగే ఉన్నారు, అలాగే చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే